నమస్కారం. ముందుగా ఎస్ నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు హేమ. నేటి వార్తలు.
है, न इनकी कोई मिसाल है, न उनके जैसा कोई पैदा हो सकता है, न इनके जैसा कोई बन सकता है। उनको अल्लाह ने बनाया, इनको नबी ने बनाया। उनको अल्लाह ने सरफराज फरमाया और अली को मुस्तफ़ा ने सरफराज फरमाया। और ज़मीन का सबसे
सय्यिदना मौलाना मुहम्मद व अला आलिहि वसल्लम, सय्यिदना मौलाना मुहम्मद व बारिक वसल्लम। ऐ परवरदिगार, तेरे महबूब के आस्ताने पे हम सब हाजिर हैं, हमारे गुनाहों को माफ़ फरमा दे, सबके घरों में बरकतें अता फरमा, जो बीमार हैं उन्हें शफ़ाए कामिला अता फरमा, जो बेरोज़गार हैं उनको रोज़गार अता फरमा। जिस जिस भाई मौला ये ऐसी वक्त है, कबूलियत दुआ का वक्त है, ऐ परवरदिगार हम सब की दुआ हमको कबूल फरमा। आज ख़ास तौर पर जो दुआ है मौला, हिंदुस्तान में अमन और शांति बरकरार रख मौला, हिंदू मुसलमानों में मोहब्बत अता फरमा, आपस में एकजहती अता फरमा, सबको मिलनसार रहने की तौफीक अता फरमा, दिलों से नफ़रतें निकाल दे। आज दुआ है मौला आइंदा भी हिंदुस्तान में एक अच्छा माहौल हो, गंगा जमनी तहजीब फिर से आबाद रहे, खून व कत्ल व गारतगिरी के बाज़ार ख़त्म हो जाएं, आपस में एक दूसरे की दिला मिल जाए। ऐ परवरदिगार, हमने जो रोज़े रखे हमारे रोज़ों को कबूल फरमा, हमारे नमाज़ों को कबूल फरमा, मौला हमारे इबादत को कबूल फरमा। रब्बना तक़ब्बल मिन्ना अल-फातिहा इला हज़रत नबी सल्लल्लाहु।
అందరికీ సలాం అలైకుం. ప్రతి సంవత్సరం కుల మతాలకు అతీతంగా ఇఫ్తార్ పవిత్ర రంజాన్ మాసంలో నేటికి ఇరవై రోజులు, ఇరవై రోజులలో ఎంతో నిష్టగా అల్లాని మనందరం కూడా ప్రార్థించుకుంటూ అందరూ ఆయుర ఆరోగ్యాలు సుఖ సంతోషాలతోటి ఉండాలని కోరుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటూ ఉంటాం. గతంలో ఇక్కడికి వచ్చినప్పుడు సాధారణ వ్యక్తికి వచ్చిన మీ అందరి ఆశీర్వాదాలతోటి, మీ బ్లెస్సింగ్స్ తోటి ఇవాళ ఒక ఎమ్మెల్యేగా మీ ముందుకు రాగలిగినాను. మీ అందరూ ఏదైతే నమ్మకంతో నన్ను ఆశీర్వదించిండ్రో ఆ నమ్మకాన్ని తప్పకుండా నిలబెట్టుకుంటానని మనవి చేస్తూ, మరి వరంగల్ జిల్లా అనగానే మత సామరస్యానికి మారుపేరుగా అందరం ఐక్యమత్యంగా మనిషిని మనిషిగా గౌరవిస్తూ ముందుకు పోవలసిన ఇది మనం ఇప్పటి వరకు వెళ్ళినాం. భవిష్యత్తులో భవిష్యత్ తరాలకు కూడా ఇదే విధంగా అందరం కలిసికట్టుగా ముందుకు పోవాలని మనం చేస్తూ, మరి ఖుస్రూ పాషా గారు ప్రతి సంవత్సరం ఈ విధంగా ఇంకా చాలా మంచిగా చేసుకు ఇంకా ఇంకా ప్రజల్లోకి తీసుకువెళ్ళటానికి మత సామరస్యాన్ని ముందుకు పోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా.
ఒక్కరు కూడా ఎంతో అకుంఠిత దీక్షతో మీరు నిర్వహించేటువంటి ఈ దీక్ష ద్వారా కేవలం మీ ఇంటి వరకే కాకుండా దర్గాకు వచ్చి కేవలం నమస్కారం చేసుకోవడం ద్వారా వారందరికీ కూడా వారి యొక్క కోరికలు నెరవేర్చే విధంగా మీరు ఈ నెల రోజులు చేసేటువంటి ఈ దీక్షనే వారందరికీ కూడా మిగతా రోజులలో కూడా శక్తిని చేకూరుస్తుంది. కాబట్టి మీరు చేసేటువంటి ఈ పవిత్ర దీక్షకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ అందరికీ ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలగాలని కోరుకుంటూ సెలవు. నమస్కారం.